Audio Jungle. Audio Jungle.
Hi hello welcome back to my channel అండి. ఇవాళ వీడియోలో వచ్చేసి మేము ఇవాళ ఉగాది Shoping చేద్దామనేసి వెళ్తున్నాము. సో మేము అక్కడ ఏం తీసుకుంటాము ఏంటి అని మీకైతే చూపించేస్తాం. వెళ్దామా మరి? సో మా పిల్లలైతే వెనకాల కూర్చొని ఎంజాయ్ చేస్తున్నారు చూడండి. సో ఇంకా బయట Shoping అంటే ఇంకా ఫుల్ ఎంజాయ్మెంట్ వీళ్ళకైతే. ఇంకా బ్యాక్ సీట్లో కూర్చొని ఇంకా అల్లరే అల్లరి. స్టార్ట్ చేద్దామా? బాయ్.
మేమైతే ఇప్పుడు స్టార్ట్ అయితే అయిపోయాము మాల్కి. సో ఇంకా మా పాప మీకు ఏదో చెప్తాదంట, కొంచెం వినండి. సో వీడియో అయితే మీకు చాలా నచ్చుతుంది. మేము వెళ్ళి Shoping చేసి మేము ఏం తీసుకున్నాము అన్నీ కూడా మీకు చూపిస్తాను. మా పాప చెప్పడం వినండి.
లైక్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేసి సూపర్ కామెంట్ చేయండి,
సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.
ఇంకా మేము మాల్కి అయితే ఎంటర్ అయిపోయామండి. ఇంకా ఎంటర్ అవ్వగానే ఇంకా వీళ్ళ అల్లరి అయితే స్టార్ట్ అవుతుంది. ఇంకా రాగానే అక్కడ బస్ అయితే చూసారు. ఇంకా బస్ ఎక్కకుండా ఆగలేరు. సో మేము ఎంత చెప్పినా వినరండి. సో వచ్చినప్పుడల్లా ఇది బస్ ఎక్కడం అనేది వాళ్ళకి చాలా ఇష్టము. సో అడుగుతున్నారు. మేమైతే ఇంకా Shoping అయిన తర్వాత ఎక్కిపిస్తామని చెప్పాము. సో మేము ఇప్పుడైతే ఫస్ట్ నా డ్రెస్సెస్ అయితే చూద్దామనేసి రిలయన్స్ ట్రెండ్స్ స్టోర్ అయితే చూస్తున్నాము. ఇక్కడ కొంచెం కన్ఫ్యూషన్ ఉంటుంది ఫినిక్స్ మాల్లో. సో మేమైతే ఫైనల్గా రిలయన్స్ ట్రెండ్స్ చూసాము, కానీ అది క్లోజ్ చేశారంటండి. సో ఇంకా మేమైతే ఇంకా అక్కడ కొనలేము. నేను ఆల్మోస్ట్ ఎక్కువ రిలయన్స్ ట్రెండ్స్లోనే కొంటాను. సో ఇప్పుడు ఇంకా పిల్లలకి కొందామనేసి మ్యాక్స్ స్టోర్కి అయితే వచ్చాను. ఇక్కడ పిల్లలకి చాలా బాగుంటాయి డ్రెస్సెస్. సో ఇక్కడ మేము ఎంటర్ అవ్వగానే మాకు ఇంకా బంధువులు అయితే కనిపించారు సడన్గా. సో ఇంకా వాళ్ళతో కొంచెం సేపు టైం స్పెండ్ చేసాము. సో వాళ్ళు కూడా ఇంకా Shoping అయితే వచ్చారంట. చిన్న బేబీ చాలా బాగుంది కదా క్యూట్గా. సో ఇంకా అక్కడ కొంచెం సేపు టైం స్పెండ్ చేసి ఇంకా మేమైతే అక్కడ నుంచి మ్యాక్స్ స్టోర్లోనే పిల్లలకైతే ఫస్ట్ బట్టలు తీసుకుంటున్నామండి. కొంచెం పర్లేదు బాగున్నాయి బట్టలు అయితే పిల్లలకి. మనకి ఇక్కడ మ్యాక్స్ స్టోర్లో ఏంటి అంటే పిల్లలకి చాలా బాగుంటాయి ఈ డ్రెస్సెస్ అయితే. ఫిట్టింగ్స్ కానీ అలాగే క్వాలిటీ కానీ బాగానే ఉంటాయి. మనకి ప్రైజెస్ కూడా చాలా రీజనబుల్గా ఉంటాయి. సో మనము పిల్లలకైతే కొనేయచ్చు. సో నేనైతే ఇంకా వేరే చోట చూడాలి. సో ఇంకా మా వాడు అప్పటికే ఇంకా కలిసిపోయి నిద్రపోయాడు. సో ఇంకా వాడు డేలో పడుకోలేదు. సో మేము ఈవినింగ్ అయితే స్టార్ట్ అయ్యాం కదా, సో ఇంకా నిద్రపోయాడు. సో ఇంకా కొన్ని పిల్లలకైతే బట్టలు చూద్దామనేసి చూసాము. కొన్ని డ్రెస్సెస్ తీసుకున్నాము. ఈసారి నేను ఎక్కువ ఫ్రాక్స్ ఏమీ చూడలేదండి. జస్ట్ చూసాను కానీ కాటన్లో కొన్ని బాగానే ఉన్నాయి. కానీ నేను ఫ్రాక్స్ అయితే ఈసారి తీసుకోలేదు. జస్ట్ ఇట్లా టీ షర్ట్స్ అలా అయితే చూసాను. ఫ్రాక్స్ కూడా చాలా బాగున్నాయండి. సో కొనుక్కోవచ్చు, మీరు ఎవరైనా వెళ్ళి కొనాలి అనుకుంటే కొనండి, చాలా బాగున్నాయి ఫ్రాక్స్ అయితే. మా పాపకైతే నేను ఫ్రాక్స్ అయితే తీసుకోలేదు. సో చాలా ఉన్నాయి తనకి ఫ్రాక్స్, అసలు వెయ్యదు ఫ్రాక్స్ అయితే. ఇంకా అందుకనేసి ఇంకా మామూలు షర్ట్స్ అలా అయితే కొన్నాను. ఇది బాగుంది అనుకున్నాను కానీ మా పాపకి నచ్చలేదంట. సో దానికి ఇంకా ఇదైతే పట్టి చూసింది కానీ నాకైతే నచ్చలేదు, కొంచెం చిన్నగా అనిపించింది. ఏదో ఇంకా ఫైనల్గా ఒకటైతే చూసాము, పర్లేదు బాగుంది ఇది. సో ఇంకా దానికైతే వేసి చూసాను, కరెక్ట్గా సైజ్ అయితే సరిపోయింది. మా పాపకి సైజెస్ దొరకడం చాలా కష్టం అండి. సో దానికి ఇంకా ఫైనల్గా బాబు కూడా ఇంకా ట్రయల్స్ వేసాము కొన్ని డ్రెస్సులు అయితే. సో ఇంకా తీసుకునేసి ఇంకా మేడం ఇంకా స్టార్ట్ చేసింది టాయ్స్ తీయడము. ఇంకా షాపింగ్కి వచ్చిందంటే ఇంకా టాయ్స్ ఏదో ఒకటి కొనాల్సిందే. సో ఫైనల్గా ఏమైతే ఈ టాయ్ అయితే తీసుకుంది. ఇంకా మా వాడు చూడండి ఇంకా ట్రయల్స్ ఇది బాగుందా అది బాగుందా అనేసి ఇంకా అడుగుతున్నాడు. నిద్ర అయిపోయింది తనకి. సో నిద్ర లేచి ఇంకా అల్లరి ఈయన కూడా స్టార్ట్ చేశాడు. ఇంకా ఫైనల్గా మ్యాక్స్లో అయితే మా షాపింగ్ అయితే అయిపోయింది. ఇంకా పిల్లలకైతే స్నాక్స్ కావాలనేసి వచ్చాము. ఇంకా తెలిసిందే కదండి, పిల్లలు వస్తే ఇంకా ఏదో ఒకటి కొనాల్సిందే, లేకపోతే ఇంకా అవ్వదు. సో మేమైతే ఇంకా బన్ అయితే తీసుకున్నాము. సో ఇంకా పార్సల్ అయితే తీసుకున్నామండి. ఇంకా మాకు ఎక్కువ టైం లేదు, మేము మళ్ళీ వేరే షాప్కి వెళ్ళాలి కదా. ఇంకా ఈ మాల్లో రిలయన్స్ ట్రెండ్స్ అనేది క్లోజ్ చేసేసారంట. మేము ఆల్మోస్ట్ ఎక్కువ రిలయన్స్ ట్రెండ్స్లోనే తీసుకుంటాను. ఎక్కడికి ఏ మాల్కి వెళ్ళినా రిలయన్స్ ట్రెండ్స్లోనే కొంటాను. ఇంకా మళ్ళీ బస్ కనపడింది మా మేడంకి, మళ్ళీ వెళ్తుంది. సో ఇంకా మేమైతే ఫైనల్గా పార్సల్ తీసుకొని వచ్చేసాము. ఇంకో మాల్కి వెళ్దాంలే, అక్కడ బస్ ఎక్కుదు అని చెప్తే ఇంకా అయినా కూడా వినకుండా వెళ్తుంది. ఏదో ఫైనల్గా ఏదో చెప్పి తీసుకొచ్చామండి. మేమైతే రిటర్న్ అయిపోయాము. అక్కడ ఇంకొకటి రిలయన్స్ స్టోర్ ఉందండి చిన్నగా, బయట మాల్లో కాదు. మేము అక్కడికైతే వెళ్ళి ఇప్పుడు నా షాపింగ్ అయితే చూపించేస్తాను. ఇక్కడైతే మేము స్టోర్కి ఏదో ఉగాది ఫెస్టివ్ ఆఫర్స్ అయితే పెట్టారు, కానీ నాకు తెలిసినంత వరకు కలెక్షన్ అయితే రాలేదండి రిలయన్స్ ట్రెండ్స్కి. ఇంకా మీలో ఎవరైనా కొనాలి అనుకుంటే ఇంకొంచెం ఈ వీక్ అయిపోయిన తర్వాత వెళ్ళండి, మేబీ స్టాక్ అయితే రావచ్చు. నేనైతే కొంచెం ముందుగా వెళ్ళానేమో అనుకుంటున్నా. ఇంకా మేము అడిగితే స్టాక్ అయితే ఇంకా రాలేదు, నెక్స్ట్ వీక్ వస్తుంది అని చెప్పారు. మేమైతే ముందుగా వచ్చాం కదా, అందుకే మాకు స్టాక్ అయితే అంత నచ్చలేదు. ఉన్న దాంట్లోనే ఏదో ఒక 1 or 2 తీసుకున్నాను. ఇంకా మళ్ళీ మేము నెక్స్ట్ డే అయితే మళ్ళీ ఇక్కడ చిన్న మాల్ ఇంకొకటి ఉందండి, ఓరియన్ అప్టౌన్ మాల్, అక్కడికైతే వెళ్ళాము. రిలయన్స్ ట్రెండ్స్ అక్కడ కూడా ఉంది. అక్కడికైతే వెళ్ళి ఏమైనా తీసుకోవచ్చులే అనేసి ఇక్కడైతే నేను జస్ట్ ఒక 1 are 2 dresses చూశాను. ఇది కూడా చూశానండి, పర్లేదు బాగానే ఉంది. ఇదైతే ఫుల్ సెట్, మనకి పైన టాప్ ఫుల్ సెట్ అన్నమాట. ఫైనల్గా మేము ఇంకొక రిలయన్స్ ట్రెండ్స్కి అయితే వచ్చాము. వేరే మాల్లో, మా ఇంటి దగ్గరే కొంచెం పక్కన చిన్న మాల్ ఉంది, ఓరియన్ అప్టౌన్ మాల్. దానికైతే వచ్చాము రిలయన్స్ ట్రెండ్స్లో. ఇక్కడ పర్లేదు బాగుంది కలెక్షన్ ఒక రకంగా. ఇక్కడ కూడా ఇంకా స్టాక్ అయితే వస్తుందంటండి. సో మేము ఫైనల్గా అయితే ఏదో కొన్ని డ్రెస్సెస్ తీసుకొచ్చి వచ్చాము. ఇదండి మా 2 days final shopping అయితే మీకైతే ఇప్పుడు నేను చూపించేస్తాను. ఒక 4 to 5 dresses అయితే నేను తీసుకున్నాను టాప్స్ డైలీ యూస్కి. కొంచెం లైట్ కలర్స్ అండి, నేను ఎక్కువ డార్క్ కలర్స్ అయితే యూస్ చేయను. ఆల్మోస్ట్ నేను ఎక్కువ లైట్ కలర్స్ తీసుకుంటాను. సో నేను తీసుకున్న వాటిలో పర్లేదు. మీకు ఎలా ఉన్నాయో మీరు కూడా నాకు కమెంట్స్లో చెప్పండి. ఇంకా మావాడు నేను వీడియో తీస్తుంటే ఇంకా ఈయన కూడా వచ్చి నేను డ్రెస్ చూపిస్తా అమ్మా అని చెప్పేసి వచ్చాడు, చూపిస్తున్నాడు. పిల్లలకైతే మేము కొన్ని సెట్స్ అయితే తీసుకున్నామండి. షర్ట్స్ ఒక 3-4 షర్ట్స్ కలిపి ఒక సెట్, అలాగే కింద షార్ట్స్ కూడా. సో ఇదే అండి నా ఫస్ట్ డ్రెస్ అయితే. సో కొంచెం పిస్తా కలర్లో ఉంది, ఇది ఫుల్ సెట్ అన్నమాట. సో మనకి ఇది ఒక 1000 లోపలే వచ్చేసింది. బాగుంది డ్రెస్ అయితే, పిస్తా కలర్. అలాగే ఇది కూడా ఒక టాప్ అండి. ఇది దీనికి ఏమి జస్ట్ ఒక టాప్ అయితే ఇది. సో నేను ఆల్రెడీ లెగ్గిన్స్ అయితే నాకు అన్నీ ఉన్నాయి. సో దానికి మ్యాచింగ్ తగ్గట్టు నేను టాప్స్ అయితే కొనుక్కున్నాను. ఇది ఇంకొకటి కొంచెం క్రీమ్ కలర్లో మల్టీ కలర్ అయితే డ్రెస్, ఇది టాప్ అన్నమాట. ఫుల్ స్లీవ్స్, చాలా బాగుందండి. ఈ డ్రెస్ అయితే నాకు బాగా నచ్చింది అన్నిట్లో. మనకి ఏంటి అంటే రిలయన్స్ ట్రెండ్స్లో మనకి రీజనబుల్ ప్రైస్ ఉంటుంది, అలాగే క్వాలిటీ కూడా బాగుంటాయండి క్లాత్ అయితే. సో అందుకే నేను ఎక్కువ అక్కడే తీసుకుంటాను. ఇదొక గ్రీన్ కలర్ అండి, ఇది కూడా చాలా బాగుంది. ఇదైతే నేను ప్యాంటలూన్స్లో తీసుకున్నాను. ఇది కొంచెం కాస్ట్ పడింది నాకు. అక్కడ ఇంకా క్వాలిటీ అయితే బాగుంటాయి చెప్పాలంటే రిలయన్స్ కంటే, బట్ రిలయన్స్లో కూడా చాలా బాగుంటాయి క్లాత్ అయితే. ఇది నేను ముందు రోజు కొనుక్కున్న ట్రెండ్స్లో ఫుల్ సెట్ అన్నమాట. ఇంకా డ్రెస్సెస్ అయితే అయిపోయాయండి. ఇంకా షార్ట్ వచ్చేసి టాప్స్ అయితే ఒక 2 తీసుకున్నాను. ఇంకా నా డ్రెస్సెస్ అయితే కంప్లీట్ అయింది. ఇంకా ఆల్మోస్ట్ ఇంకా అన్ని పిల్లలవే. సో వాళ్ళకు కూడా నేనేం ఎక్కువ హెవీగా అయితే కొనలేదు. ఇంకా సమ్మర్ కాబట్టి చిన్న చిన్న డ్రెస్సెసే కొన్నాను. కొన్న దానికి బాగానే ఉన్నాయండి. ఇంకా మిగతా అన్ని పిల్లల బట్టలండి. ఇంకా చెప్పాను కదా కొన్ని సెట్స్ అయితే తీసుకున్నాము, టీ షర్ట్స్ అలా అని. ఇంకా రిమైనింగ్ అంతా ఆల్మోస్ట్ పిల్లలవే. సో ఇదండి మా షాపింగ్ వీడియో వచ్చేసి. నచ్చిందా మీకు? సో నచ్చితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ని ఇంకా ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాం. Thanks for watching.
నా డ్రెస్సెస్ అయితే ఎలా ఉన్నాయో కమెంట్లో అయితే చెప్పండి.